జరగబోయేది ఇదే. ఏం జరగబోతుందో తెలిస్తే ముక్కున వేలేసుకుంటారు. ఏమిటి ఆ విషయం, ఆ సంగతి, ఆ పరిస్థితి తెలుసుకోవాలి అనుకుంటున్నారా? ఒక్కసారి ఈ వీడియో చూస్తే మీకే అంతా బోధపడుతుంది. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు సపోర్టింగ్ గా ఉంటుంది, ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాం.
పోలేరమ్మ తల్లి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎలాంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురూజీ రామరాజు గారు. Phone number 9701875831.
ఈరోజు ఒక గుడ్ న్యూస్ ని తెల్లవారితే వినబోతున్నారు. అది మీ కుటుంబానికి సంబంధించింది కావచ్చు, స్నేహితులకి సంబంధించింది కావచ్చు, బంధువులకి సంబంధించింది కావచ్చు. ఒక వార్తని రిసీవ్ చేసుకుంటారు. చాలా కాలంగా ఏ కల అయితే ఉందో అది నెరవేరుతుంది. ఏదైనా అవకాశం కోసం ఎదురు చూస్తున్నారా? కెరియర్, వృత్తి, ఆదాయం లేదా మీరు అనుకుంటున్న వివాహ ప్రయత్నం కూడా కావచ్చు. అందులకు సంబంధించి ఈ విధంగా ఈ రోజున ఈ అవకాశం అయితే ఎదురు చూస్తున్న ఆ కల అయితే నెరవేరి అవకాశం అందే పరిస్థితి కనిపిస్తుంది. చాలా కాలంగా మీకు ఉన్న బలమైన కోరిక నెరవేరుతుంది. అందరికీ పరిస్థితులు ఒకేలాగా ఉండవండి, కాస్త భిన్నంగా కూడా ఉండొచ్చు. ఒకరికి ఒక్కొక్క కోరిక ఉండొచ్చు. ఆ కోరిక మాత్రం ఈ రోజున నెరవేరుతుంది. వ్యాపారస్తులకు లాభసాటిగా ఉంటుంది. భాగస్వామ్య విభేదాలు పరిష్కరించుకునే మార్గాన్ని భగవంతుడు చక్కగా చూపించబోతున్నాడు. చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటే ఆ సమస్యల నుంచి ఉవ్విళ్లూరే ఒక మార్గం వస్తుంది. ఆ మార్గం సుగమమవుతుంది. జాప్యం తొలగిపోతుంది. పనులు మొదలు పెడతారు. పెండింగ్ పనులు పూర్తి చేసేంత సత్తా, మానసిక ధైర్యం కూడా మీలో తలెత్తుతుంది. ఇక ఈ రోజున ఈ రాశి వ్యక్తులు చాలా కాలంగా బంధువులతో, స్నేహితులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటుంటే వాటిని పరిష్కరించుకునే ఒక కీలక అవకాశం వస్తుంది. మీ మధ్య ఉన్న విభేదాలు పరిష్కరించుకుంటారు. అలాగే అనుకూల ఫలితాలు ఉన్న చిన్న ప్రతికూలతలు ఖచ్చితంగా మనుషుల జీవితంలో ఉంటాయి. జాగ్రత్త పడండి. భాగస్వామ్య పెట్టుబడులు చేస్తున్న సందర్భంలో తగిన జాగ్రత్త పాటించండి. ఏమైనా ఒప్పందాలు ఉన్నట్లయితే తొందరపాటుతనం పనికిరాదు. భాగస్వామ్య పెట్టుబడులకు సంబంధించి, వ్యాపారాలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంటారు. అనుకూలత ఉన్న ప్రతికూలతలు ఉంటాయి. కావున నిత్యం శివారాధన.